నమస్తే అండి. సార్, ఇప్పుడు మాకు ప్రాబ్లం ఉందిలే, మీకు ఎప్పటి నుంచో మరి మీ దృష్టికి వచ్చిందని అనుకుంటున్నాను. వాటర్ ఇష్యూ అండి, వాటర్ ఇష్యూను డ్రైనేజ్ అండి. డ్రైనేజ్లోకి వాళ్ళు బ్లాకర్స్ ఉంటాయి కదా, బ్లాకర్స్ కూడా తీయకుండా
అది తీసుకో ఉపేంద్ర.
మా ఇంటికి నేను పోలీస్ కాలనీలో ఉంటాను. చాలా గౌరవం దాని యొక్క విధానం అయిన తర్వాత కూడా ప్రజల్లోనే ఇంకా తిరుగుతూ ఉన్నారు. అది కూడా మీరు
ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయంగా భావించే వెనిగండ్ల రాము గారు విష్ణు అంశ లేనిదే పృథివీకి రాజు కాలేడు. విష్ణు అంశ ఉండాలి. అందుకే భద్రాచలంలో ముఖ్యమంత్రి గారితో తలంబ్రాలు పోయిస్తారు, అధికారంలో ఉన్న వారితోనే తలంబ్రాలు పోయిస్తారు. అందుకని ఇక్కడ కూడా మన శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారి చేతుల మీదుగా గణపతికి ఆవిష్కరణ జరుగుతుంది. మీరందరూ కూడా కరతాళ ధ్వని ద్వారా వారిని ఘనంగా స్వాగతిస్తూ హరిద్వార్ నుంచి విచ్చేసిన స్వామీజీ వారి ఆశీస్సులు మా ఎమ్మెల్యే గారికి ఉండాలి. త్వరలోనే వారు ఎంత ఇంతింతై ఒటుడింతై అని గణపతి అనుగ్రహం చేత మరలా మంత్రివర్యులు కూడా అవ్వాలి అని మాకు ప్రగాఢంగా భక్తులంతా కూడా గుడివాడ ప్రతి వాడు కూడా ఆలోచిస్తూ చక్కగా అతని వెంట చాలా అద్భుతంగా నడుస్తూ ఉన్నది. వారి ఆశీస్సులని ముందుగా గణపతికి వారు నమస్కారం చేసుకోవడానికి లోపలికి ఏం చేస్తారు.
తీసుకెళ్ళండి.
మనం కొమ్మని తీసుకొద్దాం.
జాగ్రత్త.